GUNAPATAM. మన భారతదేశంలో అనేక మతాల వారు నివసిస్తున్నప్పటికీ వారి మత ఆచార వ్యవహారాలను హిందూ మతం వారు గౌరవిస్తూనే వచ్చారు. పరమత సహనం పాటించారు. కానీ ఇతర మతాల వారు కూడా హిందూ మత ఆచార వ్యవహారాలకు అదే విధమైన గౌరవం ఇస్తున్నారా అంటే లేదనే చెప్పాలి. అలా గౌరవించిన వారికి, పరమత సహనం లేని వారికి ఏ విధంగా బుద్ధి చెప్పారో ఈ హాస్య కథ ద్వారా తెలుసుకుందాం రండి. అటువంటి కథే GUNAPATAM. వినండి. ఒకరోజు అక్బర్ పాదుషా రాజదర్బారులో కొలువు తీరి ఉన్న సమయంలో బీర్బలు ఆలస్యంగా సభలోకి ప్రవేశించాడు. బీర్బల్, దర్బారుకు ఆలస్యంగా ఎందుకు వచ్చావు? అడిగాడు అక్బర్ పాదుషా. జహాపన, ఈరోజు మా తులసీమాత పూజ ప్రభు. అమ్మకి పూజ చేయటంలో ఆలస్యం అయిపోయింది వినయంగా చెప్పాడు బీర్బల్. అక్బర్కి నవ్వొచ్చింది. తులసి మాత, హహహ, ఈ చిన్న మొక్క నీకు తల్లా అంటూ వికటాట్టహాసం చేశాడు. ఎవరక్కడ? ఒక తులసి చెట్టును తెప్పించండి హుకుం జారీ చేశాడు అక్బర్ పాదుషా. పాదుషా తలుచుకుంటే మొక్కలకు కొదవా. వెంటనే తీసుకువచ్చారు భటులు. సభలో అందరి ముందే తులసి మొక్కను చింపి పోగులు పోశాడు అక్బర్. చూశావా నీ మాతను ఏం చేశానో గర్వంగా అన్నాడు అక్బర్ చక్రవర్తి. బీర్బలు ఏమీ అనలేదు. చిత్తం జహాపన అన్నాడు. మరుసటి రోజు బీర్బలు ఆలస్యంగానే వచ్చాడు. ఈ రోజేమిటి బీర్బల్, మళ్ళీ ఆలస్యం ఎందుకయింది ప్రశ్నించాడు అక్బరు. ప్రభు, నిన్న మా తల్లిగారి పూజ అయ్యింది, ఇవాళ మా తండ్రిగారి పూజ ప్రభు అంటూ వినయంగా చెప్పాడు బీర్బల్. మీ తల్లిలాగానే మీ తండ్రి కూడా ఒక మొక్కేనా ఎగతాళిగా అన్నాడు అక్బర్. అవును ప్రభు. ఆ మొక్కను తీసుకురండి మరలా హుకుం జారీ చేశాడు అక్బర్. ఆ మొక్కని దర్బారులో పెట్టారు భటులు. నిన్న మీ అమ్మ పని పట్టాను, ఇక ఈరోజు మీ అబ్బ పని పడతాను చూసుకో అంటూ ఆ మొక్కను చింపి పోగులు పోశాడు అక్బర్. అంతే, కాసేపటికి అక్బర్కి దురద మొదలైంది. ముందు మర్యాదగా కనీ కనిపించినట్లు గోక్కున్నాడు. తర్వాత బరబరా గోక్కున్నాడు. అయినా దురద తగ్గకపోవడంతో నేలపై పొల్లుతూ గోక్కోవటం మొదలుపెట్టాడు. అమ్మోయ్ బాబోయ్, నాకేమైంది బీర్బల్ అంటూ గావు కేకలు పెట్టాడు. బీర్బల్ నెమ్మదిగా తెచ్చిపెట్టుకున్న వినయంతో, జహాపన, మా తల్లి శాంత స్వభావురాలు, ఏమీ చెయ్యదు. కానీ మా తండ్రి అలాంటివాడు కాదు. ఆయనకు ముక్కు మీదే ఉంటుంది కోపం. ఎవరయ్యా మీ తండ్రి? ఈ బాధ భరించలేకపోతున్నాను.
ప్రభు, తులసి మాకు తల్లి, దూలగొండి మాకు తండ్రి. దూలగొండని గెలుక్కున్నారు మరి అన్నాడు బీర్బలు. ఏం చెయ్యాలయ్యా, ఎలా తగ్గుతుందయ్యా ఈ దురద? అక్బర్ గారు నేల మీద పడి దొర్లుతూనే అడిగాడు. ప్రభు, దీనికి ఒకటే మార్గం. మా తండ్రి గారి కోపాన్ని మా తల్లి మాత్రమే శాంతింప చేయగలదు. కాబట్టి ఆమెకు మొక్కండి, తులసి ఆకుల రసాన్ని పూసుకోండి, దురద తగ్గుతుంది అన్నాడు బీర్బల్. అక్బరు గోక్కుంటేనే రెండు చేతులెత్తి తులసమ్మకు దండం పెట్టాడు. ధర్మం గురించి వ్యతిరేకంగా మాట్లాడిన అక్బర్ మహారాజుకు తగిన బుద్ధి చెప్పిన బీర్బల్ తెలివికి మనసులోనే మెచ్చుకున్నారు సభలోని వారు. మిత్రులారా, అక్బర్ బీర్బల్ కథల నుండి వచ్చిన ఈ హాస్య కథను మీకు వినిపించాను. నేను చెప్పిన ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన కామెంటును మాకు తెలియజేయండి. యూట్యూబ్లో DS Rao reels అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ కుటుంబ సమేతంగా చూస్తారని కోరుకుంటున్నాను. మీ తోటి వారికి షేర్ చేస్తారని ఆశిస్తాను. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు RTC controller.